బాధపడుతుంటే ఆడి ఎంత పెద్ద హీరో అయినా కొడుకు నేను చేయలేకపోతే బాధ ఆ తండ్రికి ఎంత ఉంటుంది. అందుకని don't expect anything from children. Children ఇది సాధించాలి అని పెట్టద్దు. అరే హ్యాపీగా ఉండండి రా, మీకు నేనున్నాను. మీ అంటే నేనేమంటానంటే, నాకు ఇక్కడే ఖలీల్ జిబ్రాంది ఒకటి ఉంది, పిల్లలు నీ నుంచి వచ్చిన వాళ్ళే కానీ నీకు చెందిన వాళ్ళు కాదంటాడు. పిల్లలు నీ నుంచి వచ్చాడు కానీ నీకు చెందిన వాళ్ళు కాదు. వాళ్ళదంటూ ఒక ప్రపంచం ఉంటుంది. ఆ ప్రపంచంలోకి లైఫ్లో కూడా ఎప్పుడు తొంగి చూడలేవు, కానీ వాళ్ళు నీ ప్రపంచంలో ఉండగలరు. బాణం విల్లు నుంచి బాణం ఒకసారి రిలీజ్ అయితే ఇంకా ఆ బాణం విల్లుకు చెందదు, అది సపరేట్. పిల్లలు అంతే, వాళ్ళు జీవితేచ్ఛపు బిడ్డలు. నీ బిడ్డలు నీకు పుట్టారు తప్ప అది లైఫ్ వాళ్ళని వేరే చోట తీసుకెళ్తుంది. So respect them, protect them, take responsibility of their protection. నీ దగ్గర డబ్బులుంటే వాళ్ళ ఎకనామికల్గా వాళ్ళని సెటిల్ చేయటం, వాళ్ళు సంతోషంగా ఉంటాను చూడు, అంతే తప్ప నువ్వు ఏదిరా సాధించలేకపోయావు, ఏదా పాస్ అవ్వలేవు. నాకు అందుకని బాధ ఎక్కడ వేస్తుంటే, ఇవాళ ఎంతోమంది తల్లిదండ్రులు చూస్తారు, ఆడు 2.5 ఏళ్ళు దాటవు, 3 ఏళ్ళు దాటవు, వాడిని స్కూల్లో వేసేస్తారు, వాడికి టార్గెట్లు పెట్టేస్తారు. 7th class నుంచే ఐసెట్, ఇన్సెట్, ఏ పనికిమాలిన ఎగ్జామ్స్ రాయిస్తారు.
అవును. అవును.
అరే పెరగనీరా బాబు, నీ కొడుకుని స్వేచ్ఛగా పెరగనీరా. గొప్ప గొప్ప వాళ్ళని చెప్పుకుని వీళ్ళందరూ కూడా పెద్ద చదివారేంటి? ఎవరన్నా చదివారా? హ్యాపీ అలా బ్రహ్మాండం గొప్ప వాళ్ళు. ప్రకృతి వాళ్ళు నేర్పించింది, సమాజం నేర్పించింది. వదిలే. నీ కొడుకు ఐఏఎస్ చదివితేనో ఐపీఎస్ చదివితేనో పెద్ద హీరో అయితేనో పెద్ద హీరోయిన్ అయితేనే సాధించినట్ట. అది కదా నువ్వు పిల్లల దగ్గర నేర్చుకోవాలి, నువ్వు నేర్పించాల్సింది. నాన్న నువ్వు హ్యాపీగా ఉన్నావు. ఎక్కడ ప్రొటెక్షన్ చేయాలంటే పిల్లలు తప్పుడు దారులు నడిచి క్రైమ్ వైపు వెళ్ళినా లేకపోతే జీవితాలను ఏదన్నా నష్టం కలగజేసుకున్నప్పుడు వరకే వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలి. వాళ్ళు ఎలా బతుకుతున్నా ఎలా ఉన్నా సరే వదిలేసి let them live.
Unconditional love.
Unconditional. You can't. వదిన అదే కొడుకు అదే కూతురు నేను తిట్టచ్చు, తిడితే తిట్టినాయి నీకు అనవసరం. కానీ నువ్వు మాత్రం వాళ్ళని డైవర్ట్ చేయకు, ఇలా బతకమని. అది ఒక ఫ్రీ సోల్. వాళ్ళు అలా హ్యాపీగా ఎలా వెళ్తే అలా వెళ్ళని. ఆ వెళ్ళే దారిలో ముళ్ళు రాళ్ళు అనుకుంటూ చూసుకో, అది నీ బాధ్యత. పక్క తీసి నడవండి, అంతే తప్ప వాళ్ళని కమాండ్ చేసి నా కొడుకు నాకేమి ఇచ్చాడు, నా కూతురు నాకేమి పెట్టింది, అలా ఆలోచించుకో. వీలైతే నువ్వే పెట్టు, పెట్టలేని రోజున ఏడు ఏదో ఒకటి చెయ్యి. అంటే పేరెంట్స్
పిల్లల్ని అనొద్దని, పిల్లల్ని బ్లేమ్ చేయొద్దు,
పిల్లల్ని చేయకండి. కానీ if you can really take care of your children like that, వాళ్ళు న్యాచురల్గా నిన్ను కూడా చూసుకుంటారు. వాళ్ళకి అంత సహజమైనటువంటి లైఫ్స్ నువ్వు ఇచ్చినప్పుడు వాళ్ళకి అది ఉంటుంది నీ మీద
ఈజ్ ఉంటుంది వాళ్ళు, ఆ ఈజ్ ఉంటుంది.
సో పిల్లల్ని మాత్రం ఎప్పుడు కూడా స్ట్రిక్ట్ పారామీటర్స్లో ఇలా ఉండాలంటే మాత్రం పెంచకూడదు.
Yes,
Should give them maximum freedom.
Correct correct sir, correct. అంటే ఇప్పుడు యాజ్ అ ఫాదర్గా వరుణ్ బాబు మ్యారేజ్ అయింది, how they are living అన్న దాని మీద మీ తాలూకా ఏదైనా ఉంటుందా మేనోరింగ్, ఇలా ఉండరా, ఇలా ఉండండి, ఇలా చేసుకోండి?
అసలు చెప్పను.
ఏం లే.
ఇప్పుడు నా కొడుకు లావణ్యని పెళ్లి చేసుకున్నాడు.
Love marriage.
Love marriage. నా దగ్గరికి వచ్చి నేను బయట వింటున్నా, నా కొడుకు లావణ్యతోటి
క్లోజ్గా ఉంటున్నాడు.
రిలేషన్షిప్ అంటే. నేను ఎప్పుడు అడగల, ఎరా ఇలా ఉన్నావు ఏంటంటే బయట టాక్ వచ్చిందని అడగల. ఎందుకంటే it is life. ఒకవేళ అదే చెప్తారు కదా నాకు అని చెప్పాడు. అసలు నాన్న ఇట్లా చేసుకున్నాను, are you happy with her అన్న, అమ్మాయితో నీకు బాగుంటుందా, are you happy with her and ఫ్యూచర్లో ఏ ఇష్యూ రాకుండా బాగుంటుందా మీకు, I'm very confident, then go ahead. అంతే అంతే, మూడే మూడు మాటలు, అంతకుమించి జరగలేదు. ఓకే చేసుకో. అండ్ లక్ ఏంటంటే, why I respect children judgement అంటే, whatever good or bad, they know what is what, what they want. నువ్వు వెళ్ళి చిల్డ్రన్ ఇలా ఉండాలని చెప్పొద్దు, అదే చెప్తున్నాను ఇందాక. వాడి జడ్జిమెంట్ రైట్ అయింది ఆ విషయం.
అంటే
ఫర్ ఎగ్జాంపుల్ నీ ఆ విషయంలో అది మేము చేసాం పెళ్ళి.
మీ హరికృష్ణ
We are unable to judge properly. So తనకి సరైన సింక్ అవ్వలేదు, ఇది మ్యూచువల్గా ఇద్దరు విడిపోయారు.
సింక్ అవ్వలేదు.
Now she is into production and after some time she will find another boy and she will get married, that's all.
So ఈసారి మీరు ఇన్వాల్వ్ అవ్వదలుచుకోలేదు
ఎప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడు ఇన్వాల్వ్ కాదు నేను అప్పుడు కూడా అదే నేను ఇన్వాల్వ్మెంట్ కాదు, కుదిరిచ్చింది మేమే తప్ప వితౌట్ our consent చేయలేదు.
కదా. అది మీరు చూసిందంటే వితౌట్ ఎర్ ఇంట్రెస్ట్ చేయలే, కన్సెంట్
కన్నా ఇష్టపడే చేసుకున్నాం, బట్ ప్యాచప్ అవ్వలేదు.
ఎస్.
It's very common కదా. ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి పెళ్లి చేసుకున్నారంటే టుగెదర్ కలిసి ఉండాలా లేదనేది వాళ్ళ జడ్జిమెంట్. వాళ్ళు వద్దనుకున్నారు, విడిపోయారు. మళ్ళీ
అంటే మీరు మధ్యలో సిమెంట్ చేయడానికి ఏం ట్రై చేయలేదు.
అసలు I never do that mistake. నేను సిమెంట్ చేయటం చేయను, లేకపోతే నిప్పు పెట్టడానికి ట్రై చేయను. Let them live. పాప ఏంటమ్మా, ఓకే పాప నీ ఇష్టం, విత్ డ్యూ రెస్పెక్ట్, రెస్పెక్టబుల్గానే విడిపోయాం. And she is having her own life. And but తను అంటే ఈ మీడియాలో రాసే రాతలు అసలు ఫస్ట్ పాయింట్ నా నీ ముందు మాట్లాడకూడదు. We don't care media. Media అనేది అందులో ఇప్పుడు నీలాంటి నీకు ఎందుకు ఇంటర్వ్యూ ఇచ్చిందో చెప్తాను చూడు. నువ్వు అడిగే విధానంలో నీకు నాకున్న పరిచయం చాలా మందికి తెలియదు. నువ్వు ఎప్పుడు పెద్దగా చెప్పుకుంటూ, నేను ఎవరికి చెప్పుకుంటు. We know each other since 30 years, 30 years example, 40 years ఇంకా చెప్పాలంటే అంటే 90లో నేను 88 సినిమా ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో నువ్వు వచ్చినట్టు నువ్వు అప్పుడు నువ్వు చిన్నపిల్లవాడి, ఇక్కడ టచ్ చేసుకొని ఇట్లా ఉండేవాడి, కొంచెం యంగ్గా ఉండేవాడు.
More than 30 years, 40 years, 38, 38, 40. ఎస్. అవును.
అప్పటి నుంచి నువ్వు అప్పటి నుంచి కూడా ఇట్లా ఇదే టైప్ ఆఫ్ టెంపర్మెంట్. ఇది బేసికల్గా వెరీ.
సో నీతో కంఫర్ట్ ఉంటుంది. ఇప్పుడు నన్ను అడిగేవాళ్ళు, నాకు అందుకే చాలామందికి ఇంటర్వ్యూ ఇచ్చిన ఏముంటుంది, మొనాటనీ ఇది వస్తుంది, నువ్వు లాస్ట్. సో నేను ఎప్పుడు కూడా ఎందుకంటే నేను ఎందుకంటే నీతో నాకు ఇంటరాక్షన్ బాగుంటానికి కారణం పరిచయం, లాంగ్ వే. ఏ ఛానల్ చేస్తావు అనేది నాకు సెకండరీ, నువ్వు ఇక్కడ ప్రైమ్ నాకు. సో ఛానల్ వల్ల నీకెంత ఉపయోగపడుతుందో నాకు తెలియదు, కానీ నీ వల్ల అయితే మాత్రం ఏ ఛానల్ కైనా ఉపయోగపడుతుంది. అండ్ నీకు నాకున్న పరిచయంలో నీకన్నా పెద్దవాడు కాబట్టి ఒక బ్రదర్లాగా ఆలోచిస్తాను. నువ్వు ఇవాళ ఈ స్థానంలో ఉండటానికి నీదే, నువ్వే రీజను. కానీ ఇంతకన్నా 100 రెట్లు పైన ఉండలేకపోవడానికి కూడా నువ్వే reason. You have to check yourself thoroughly. కానీ నువ్వు ఇక్కడ ఉండటానికి ఈ స్థానంలో కంఫర్టబుల్గా ఉన్నావు, నీ భార్య బిడ్డల బాసు, నేను తప్పను. నాకు అంటే ఇది అనకూడదు, కానీ నీ ముందు ఈ such a wonderful knowledged journalist. మామూలు నీకున్నంత ఇంగ్లీష్ పరిజ్ఞానం, నీకున్నంత ఇవాళ బిఏ లిట్టా, ఎంఏ లిట్, ఏం నాలెడ్జ్ ఉంది నీకు?
ఎంఏ
నీ నాలెడ్జ్ని కానీ నువ్వు సరిగ్గా నువ్వు ఫోకస్ చేసుకో. ఇంకే వ్యక్తిగతమైన అప్రోచ్లో మిస్టేక్ అయ్యి, లేకపోతే నేను చెప్తున్నా కదా, ఇవాళ ఎవడైనా ఏ పెద్ద గొప్ప ఛానల్ అయినా సరే, I will challenge them, you appoint this fellow Nagendra అనేవాడిని, you'll see what he can do. I know that. But here నువ్వు నిన్ను నువ్వు ప్రమోట్ చేసుకోలేకపోయావు, నిన్ను నువ్వు బ్రాండింగ్ చేసుకో, బ్రాండింగ్ గురించి మాట్లాడి నిన్ను నువ్వు బ్రాండింగ్ చేసుకోలేకపోయావు. కానీ నీ బ్రాండ్ ఏంటో, నీకున్నటువంటి దమ్ ఏంటో నాకు తెలుసు. అయితే ఇది రాకపోవటానికి కారణం నీ వ్యక్తిగతమైనటువంటి కొన్ని మిస్టేక్స్ ఉంటాయి నాయన, ప్రతి మనిషికి ఉంటాయి. నువ్వే ఆలోచించుకున్నా నేను ఈ తప్పు చేసేది, అలాంటి తప్పులు అలా. కానీ ఆ తప్పులు నిన్ను ఎదగకుండా ఒక మంచి రేంజ్కి వెళ్ళాల్సిన వాడు కదా నాయన. నేను నీతో మాట్లాడుతాను అన్న, ఒకసారి రాజ్దీప్ సర్దేశాయి, ఒక అర్నబ్ గోస్వామి ఆ టైప్లో వాళ్ళ కాదు, ఇంకొక యాంగిల్లో ఆ రేంజ్కి వెళ్ళాల్సిన వాడు ఏమైతున్నావు Nagendra Kumar. You are not bloody confine to Telugu industry man. నీకున్న ఇంగ్లీష్ నాలెడ్జ్కి నువ్వు నేషనల్ ఛానల్స్లో ఉండాల్సిన వాడు నువ్వు. నీ దురదృష్టమో లేకపోతే నువ్వు సరిగ్గా నిన్ను నువ్వు మార్కెట్ చేసుకోలేకపోవటమో, నీ వ్యక్తిగతమైనటువంటి approach, whatever be the reason, you're such a దమ్మున్న జర్నలిస్ట్. ఇది నువ్వు చెప్తున్నాను.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.